హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel ammuanutales. Haemoglobin levels తక్కువగా ఉన్నాయని తెలిసి carrot beetrootjuice అయితే చేసుకుంటున్నానండి. నాకు అందులో 2 tomato లు కూడా వేసుకుంటాను. మీలో ఎంతమందికి ఇలా వెజిటేబుల్ జ్యూస్లు అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా వారంలో 2-3 రోజులు వెజిటేబుల్ జ్యూస్ తీసుకోవడం వల్ల మన హెయిర్ అండ్ స్కిన్ చాలా హెల్తీగా ఉంటుందండి. ఈ జ్యూస్ తాగడం వల్ల ఎముకలు దృఢపడి జ్ఞాపక శక్తి పెరుగుతుందండి. ఇప్పుడు ఈ మూడింటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక నిమ్మ చెక్కని తొక్క తీయకుండా దానితో పాటు వేసి కొన్ని వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసి వడకెట్టి ఒక గ్లాస్లోకి తీసుకుంటే మన జ్యూస్ రెడీ అండి. ఈ జ్యూస్ తాగడం హై బీపీని కంట్రోల్ చేయొచ్చండి. రెగ్యులర్గా ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ని కూడా అవ్వచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.